తాను పార్టీ మారేది లేదని స్పష్టం చేశారు జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు పార్టీ 3 సార్లు అవకాశం కల్పించిందని, 2 సార్లు గెలిచానని గుర్తు చేశారు. రాజకీయం తన వృత్తి అని, వైద్యం ప్రవృత్తి అని చెప్పుకొచ్చారు. ఎప్పుడూ కార్యకర్తలు ప్రజల వెంటే తాను ఉంటానని స్పష్టం చేశారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్.
పూర్తిగా నేను చిన్నప్పటి నుంచి 7 ఏళ్ల వయసున్నప్పటి నుంచి ధరూర్ క్యాంప్ అయినప్పుడు అప్పుడు మంత్రి గారు ఎవరు ఉంటారు, వాళ్ళు మా ఇంటికి వస్తారు. అప్పటి నుంచి చూసిన 1969 నుంచి మరి అది తలకాయ ఇడిచిపెట్టలేము. అప్పుడు అది ప్రవృత్తి, వైద్యం వృత్తి. ఇప్పుడు రాజకీయం అనేది నా వృత్తి, వైద్యం అనేది ప్రవృత్తి సెకండరీ. అక్కడికి సాయంత్రం ఎప్పుడో వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం, మీ వెన్నంటే ఉంటా అని చెప్పి మరొకసారి ఈ సభా వేదిక మీద మాట ఇస్తా ఉన్నాం. రెండవది, వాళ్ళు వీళ్ళు పార్టీలు మాత్రం అంటారు, అట్లాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా 3 సార్లు టికెట్ ఇచ్చారు, మీరు నన్ను గెలిపించారు, పట్టణం 3 సార్లు మెజారిటీ వచ్చింది, మీ వెన్నంటే ఉంటా. బాజిరెడ్డి అన్న కూడా బ్రహ్మాండమైన మెజారిటీ గెలిపించాల్సిందిగా కూడా మీ అందరూ కూడా కోరుతా ఉన్నా.